ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
సార్.
ప్రతిపాదించాలి. బాబు పేరు రాయండి. వ్యక్తి పేరు. చైర్మన్గా మేము బలపరుస్తున్నామని చెప్పాలి. బలపరుస్తున్నాం. బలపరుస్తున్నాం. సరే, ఓకే. కాబట్టి అందరు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్ల ఇక్కడ మొత్తం కూడా మీ అందరి యొక్క అనుమతి కోరుతున్నాం. సంతకాలు తీసుకో. చేతులు చేతులు సంతకాలు తీసుకోండి బాబు. ఫస్ట్ ఫస్ట్ సంతకాలు తీసుకో.
నరసింహ ఏమైందా? కానీ కౌన్సిలర్లే ఉండాలి. దయచేసి నిశ్శబ్దం కూడా కొంచెం. డీజే బంద్ చేయించమని చెప్పారు.
అయిన సభ్యుల సంఖ్య కోరంకు సరిపోయిన అంటే 16 మంది ఉన్నారు, మనకు సగం కంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి తదుపరి పురపాలక సంఘం వైస్ చైర్మన్ పదవి ఎన్నిక కార్యక్రమం చేపట్టమైనది. ప్రభుత్వ సంఖ్య 18 మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ పట్టణాభివృద్ధి శాఖ తేదీ 16/1/20 ప్రకారం పురపాలక సంఘం కోస్గికి ఒక అభ్యర్థిని వైస్ చైర్మన్ పదవికి ఎన్నుకోవాల్సి ఉండగా దిగువ తెలిపిన అభ్యర్థుల నుండి వైస్ చైర్మన్ పదవి ఎన్నిక కొరకు మనకు ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా ఇప్పుడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ గారైనటువంటి శ్రీ బి మహేష్ కుమార్ గౌడ్ గారు మనకు వైస్ చైర్మన్ కొరకు ఒక బీఫామ్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈ బీఫామ్ ఎవరికి నామినేషన్ ఇచ్చినందుకు శ్రీ నరేందర్ నాగులపల్లి వార్డ్ నెంబర్ 8 గారిని, నరేందర్ నాగులపల్లి తండ్రి వెంకటయ్య గారిని పురపాలక సంఘం కోస్గి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడమైనది.
నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా మరియు అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను కోస్గి మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కోస్గి మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నరేందర్ అను నేను కోస్గి
కోస్గి మున్సిపాలిటీ చైర్పర్సన్గా
మున్సిపాలిటీ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
జై కాంగ్రెస్!
ఏర్పాటు చేయబడిన భారత.
ఏర్పాటు చేయబడిన భారత.